ఎన్నికల్లో నిలబడే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కొన్ని కట్టలు రెడీ చేసుకోండి, ప్రజల్ని చైతన్యం చేయండి. నేను ఒక పాలిటిక్స్ పుస్తకం రాసి నేను అమ్ముడు పోను భారత రాజ్యాంగం అని చెప్పి గ్రామ గ్రామంలో పాదయాత్ర చేసిన, నేను మంచి ఉద్యమం చేసి నా మీద కేసులు అయినాయి. ప్రజలారా మీరు మారండి, ఓ రాజకీయ నాయకులు దుర్మార్గులు, ఓటు నోటిచ్చే దొంగలు వాళ్ళు, వాళ్ళని గెలిపించగానే ఇట్లా మంచిగా బస్తీలో వెళ్ళి బాండ్ పేపర్ రాసుకుంటా వెళ్ళి గ్రామ గ్రామాల్లో ఇచ్చిన అప్పుడే నా మీద రెండు మూడు కేసులు అయినాయి. ఇక చూడండి, అంటే నీతికి నిజాయితీకి చోటు లేదు. కాబట్టి సర్పంచ్గా గెలిచేవారు, సర్పంచ్గా పోటీ చేసేవారు ఏ పార్టీ అయినా కానీ ఒక గ్రామంలో వెయ్యి ఓట్లు ఉంటే అర్థమైందా? ఇది బాగా జాగ్రత్త వినండి. సర్పంచ్గా పోటీ చేసే ప్రతి ఒక్కరు ఈ వీడియో ఖచ్చితంగా వినండి. వెయ్యి ఓట్లు ఉంటే కనుక దాదాపు బీఆర్ఎస్ నుండి, బీజేపీ నుండి, కాంగ్రెస్ నుండి, అంటే పార్టీ పార్టీ గుర్తులున్నాయి కానీ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ ముగ్గురు పోటీ చేసి దాదాపు ఎవరికైతే మూడు వందల యాభై ఓట్లు వస్తాయో వాళ్ళు విన్ అవుతారు ఖచ్చితంగా దీంట్లో, నో డౌట్. అంటే ముగ్గురికి సరి సమానం వస్తాయి. ఇక ఐదు వందల ఓట్లు వస్తే మాత్రం దానిలో నో డౌట్ ఖచ్చితంగా గెలిచినట్టే. కాబట్టి ఐదు వందల మందికి ఐదు వందల చొప్పున ఇస్తే రెండు లక్షల యాభై వేలు ఖర్చు అవుతాయి. ఐదు వందల మందికి వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తే ఐదు లక్షలు ఖర్చు అవుతాయి. దాంతో మళ్ళీ బీర్ ఇవ్వాలి, మళ్ళీ బిర్యానీ ఇవ్వాలి, మేకల్ని కొయ్యాలి, కోళ్ళని కొయ్యాలి. ఇక పల్లెటూళ్ళలో దేశీ ధర ఉంటుంది, అది మహారాష్ట్ర నుండి వస్తుంది, అది అది ఇవ్వాలి వాళ్ళకు, పవ్వాలు ఇవ్వాలి, కుటుంబాలు ఇవ్వాలి, బీర్లు ఇవ్వాలి, వాళ్ళతో ముచ్చట పెట్టాలి, వాళ్ళ కారపొట్లాలు ఇవ్వాలి, జిలేబీలు ఇవ్వాలి, పకోడీలు ఇవ్వాలి, అంటే చికెన్ ముక్కలు ఇవ్వాలి. ఇవన్నీ బాగా జరుగుతాయి గ్రామాల్లో. అంటే ఇవన్నీ ఎక్స్ట్రా. వెయ్యి మందికి ఐదు వందలు చొప్పుని వెయ్యి మందికి ఐదు వందలు చొప్పున ఇస్తే కనుక ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. అదే వెయ్యి మందికి వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తే, అంటే ఓటర్లకు మాట్లాడుతున్నాం, పిల్లలకు కాదు ఓటర్లకు, వెయ్యి మందికి వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తే పది లక్షలు అవుతాయి. లేదు నేను ఐదు వందల మందికి ఇస్తా, నేను ఖచ్చితంగా గెలుస్తా, మా గ్రామంలో వెయ్యి మంది ఉన్నారు, అందరు నాకు ఓటేయరు, ఖచ్చితంగా నాకు ఐదు వందల మంది ఓటేస్తానని చెప్తే నమ్మకం ఉంటే ఐదు వందలు ఇంటూ వెయ్యి ఎంత అవుతుంది? ఐదు లక్షలు అవుతుంది. ఎక్స్ట్రా ఈ దుబారా ఖర్చు మళ్ళీ బీర్లకు బిర్యానీలకు వాళ్ళ వీళ్ళతో మాట్లాడాలి. ఊకుంటారా? ఏం మాకు లేదా అన్న, మాకేం లేదా, మాకేం లేదా, అయ్యో మాకు ఇయ్యవా, నేను మీ మనిషిని అయ్యా అని అందరు చెప్తారు. అట్లా రెండు మూడు రెండు మూడు లక్షలు ఖర్చు అవుతాయి. మొత్తానికి మొత్తం ఎంత చూసుకున్నా కానీ ఎంత ఖర్చు, ఐదు నుండి ఏడు లక్షల రూపాయలు ఈ చిన్న గ్రామంలో వెయ్యి మంది ఓటర్లు ఉన్న గ్రామంలో ఐదు నుండి ఏడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక ఇది ఇక నిజాయితీగా ఇన్ని రోజులు ఫైట్ చేసిన, అరే ఓటు నమ్ముకోకండి, మీ పిల్ల నమ్ముకోండి దమ్ముంటే, ఓటు నమ్ముకునేవారు దమ్ముంటే మీ పిల్ల నమ్ముకోండి అని చెప్పిన. ఓటు నమ్ముకుంటే నీ హక్కులు నమ్ముకుంటే అమ్ముకున్నట్లు అని చెప్పిన. ఓటు వేశాను, ఇంటికి వచ్చాను, తీరా చూశాను, ముక్క లేదు సుక్క లేదని చెప్పిన.
సర్పంచ్గా గెలిచిన వాడు గతంలో మనం చూసినాం ఎట్లా పరిపాలన చేసిండో. అయితే ఇప్పుడు మీరు అనవసరంగా ఖర్చు చేసేసి రేపు గెలిచిన తర్వాత అభివృద్ధి చేయకపోతే సూరన్న మాత్రం ఖచ్చితంగా బరాబర్ ప్రశ్నిస్తాడు, బరాబర్ ప్రశ్నిస్తాడు. నేనేమంటున్నా మిత్రులారా, ఓటుకు నోటున బద్ద శత్రు, బద్ద వ్యతిరేకం నేను. కానీ గ్రామస్తులు ఓటు వేయాలంటే ఖచ్చితంగా ఐదు నుండి ఏడు లక్షలు దగ్గర పెట్టుకోండి. వాళ్ళు చైతన్యం కాలేదు. వీలుంటే నిస్వార్థంగా నిజాయితీగా ఎవరైతే ఓటుకు నోటు ఇవ్వకుండా నిలబడతారో అతనికి ఓటు వేయండి. వాడు అభివృద్ధి చేయకపోతే, సారీ అతను అభివృద్ధి చేయకపోతే సూరన్న అడగండి, సూరన్న దగ్గర నుండి మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడు. అది రాష్ట్రంలో ఏ గ్రామైనా పర్లేదు. ఓటు నోటు ఇవ్వకుండా మీ సర్పంచ్ ఎన్నుకోండి, ఆయన అభివృద్ధి చేయకపోతే నేను దగ్గరుండి అభివృద్ధి చేపిస్తా, నా హామీ. నిజంగా మిత్రులారా ఛాలెంజ్ చేస్తున్నా, చిటికే చెప్తున్నా, ఓటుకు నోటు ఎవరైతే ఇయ్యరో ఆ గ్రామంలో మీరే ఎన్నుకోండి, మీరే నిలబెట్టండి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ పార్టీలకు పార్టీలకు ధీటుగా మీరే నిలబెట్టండి, అతన్ని గెలిపించండి. అతను అభివృద్ధి చేయకపోతే నేను వచ్చి అభివృద్ధి చేస్తా. బరాబర్ ప్రశ్నించి నాయకుల ముక్కు పిండి వసూలు చేస్తా డబ్బులు, బరాబర్ రోడ్లు వేపిస్తా, బరాబర్ విద్యా వైద్యానికి కనీస అవసరాలు తీరుస్తాను. ఇంకా వీళ్ళు మాత్రం దుర్మార్గులు, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఖచ్చితంగా వీళ్ళు ఓటు నోటు ఇస్తారు. ఇక మీరు ఆలోచన చేయండి, గెలిపిస్తారా గెలిపించద్దని. ఎవరు గెలిచినా మాత్రం ఆ డబ్బులు మాత్రం ఇక ఇక మీరు ఒక్కరోజు మందం ఏదో బిర్యానో కోడిని కోసో మేకను కోసిస్తంటే మా కులాలకో మీ మతాలకో డబ్బులు ఇస్తానంటే మీరు నిజంగా ఆ డబ్బులకు అమ్ముడు పోతే, మీరు నిజంగా ఒక్క పూట భోజనం కోసం అమ్ముడు పోతే ఇక ఇక దానంత దుర్మార్గం ఇంకేది ఉండదు మిత్రులారా. కాబట్టి ఓటు నమ్ముకోకండి, ఓటును నమ్ముకోకండి, నిజాయితీగా ఓటు వేయండి, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. గల్లా బట్ట అడగండి, నిజాయితీగా ఓటు వేసి గల్లా బట్ట అడగండి, ఎందుకు అభివృద్ధి చేయలేని అడగండి, చెప్తాడు సమాధానం. నేను నీ ఓటును ఓటును కొనలేవై బరాబర్ అభివృద్ధి చేస్తా అని రాజకీయ నాయకుడు అనాలి. ఉందా? బరాబర్ ప్రశ్నించండి మిత్రులారా. ఓటును కొనని నాయకుడు కావాలి, ఓటును అమ్మని ప్రజలే కావాలి. అందుకే మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నా, సర్పంచ్గా నిలబడే వ్యక్తులు ఇది ఆలోచించాలి. ఏడు లక్షలు. ఇంకోటి, గత ప్రభుత్వంలో పనిచేసిన బిల్లులే అత్తలేవు, ఇప్పటికీ రిలీజ్ అవుతలేవు. లబోదిబోమని సెక్రటరీ సెక్రటరియట్ చాలా మంది తిరుగుతారు. గ్రామాల్లో బిల్లులు ఇంకా పెండింగ్ ఉన్నాయి, రావట్లే. కొత్తగా నువ్వు వచ్చి ఏం చేస్తావు? ఉండేది మూడు సంవత్సరాలుగా. మళ్ళా ఆలోచన చేయండి కొంచెం. నేను మూడు విషయాలు చెప్పిన మిత్రులారా. ఒకటి, రేవంత్ రెడ్డి ఏం చేసిండు? బీసీలకు మోసం చేసిండు, నోట్లో మన్ను పోసిండు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటి, ఈ సర్పంచ్ ఎన్నికలు ఇప్పుడు వచ్చినాయి, నిజాయితీ గల వ్యక్తులు ఎట్లా ఓటు అయ్యారు, కనీసం ఎట్లా ఎంత ఐదు నుండి ఏడు లక్షలు ఖర్చు అవుతాయి, అది దగ్గర పెట్టుకోండి. అది చిన్న గ్రామం అయితే వెయ్యి ఉంటే, అదే మూడు వేల ఓట్లు ఉంటే, అదే ఐదు వేల ఓట్లు ఉన్న గ్రామాలు ఉంటే కనుక ఖచ్చితంగా పది పదిహేను లక్షలు ఖర్చు అవుతాయి.
ఇంకేంటి, ఎవరు కనుక నిజాయితీగా మీరు యువకుల్ని నిలబెట్టి పోటీలో బరిలో ఉంచి అతన్ని ఎన్నుకున్నారో ఆయన అభివృద్ధి చేయకపోతే నేను అది చేస్తాను అంటున్నా. ఈ మూడు విషయాలు చెప్పిన, ఇక మీరు ఆలోచించండి మిత్రులారా, ఓకేనా? అమ్ముడు పోకుండా మరీ మరీ చెప్తున్నా, my humble request. అమ్ముడు ఓటును ఓటుకు నోటు తీసుకున్న ఒక్కసారి ఆలోచించండి, ఎంత విలువైన ఓటు తెలుసా? చాలా చాలా విలువైన ఓటు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, మహనీయులు కావచ్చు, ఎంతో త్యాగం చేసి అలా ప్రాణాల్ని పణంగా పెట్టేసి ఎవరో తెల్లదొరలు మనల్ని పరిపాలించండి, మన ఓటుతో మనమే పరిపాలించుకుందాం అని చెప్పేసి ఓటకు మనకు కల్పిస్తే ఆ రాజకీయ నాయకుల ముడ్డిలని, ఆ రాజకీయ నాయకుల ముడ్డిల కింద మనం జోకుతున్నాం. సి సి సిగ్గు అనిపిస్తుంది. ఆ రాజకీయ నాయకులకు భజన చేస్తాను, ఎంత సిగ్గుచేటి. ఓటు గదే నా విలువ. కాబట్టి అమ్ముకోకండి మిత్రులారా, ఓటు వేయండి. అభివృద్ధి చేయకపోతే నేను వస్తాను మీకోసం. నేను నిజాయితీ ఓటు వేసిన సూరన్న, అభివృద్ధి చేయకపోతే ప్రశ్నిద్దాం రా సూరన్న మా గ్రామానికి అని చెప్పి నేను వస్తా. ఇదండి మిత్రులారా సర్పంచ్ ఎన్నికల బిగ్ అప్డేట్ ఇది. చూడండి Suranna T V. Thank you very much. Bye bye.